డాలర్ అంటే ఏంటో తెలుసా? ప్రపంచం మొత్తం నడిపే మనీ సింబల్ లాంటిది. కానీ ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు డాలర్ పవర్ తగ్గిపోతుంది అని. ఒకప్పుడు అందరూ డాలర్ నే కింగ్ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ కింగ్ థ్రోన్ కాస్త కదిలిపోతుంది. ఎందుకో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందు ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్. 1940s లో వరల్డ్ వార్ తర్వాత అమెరికా చాలా స్ట్రాంగ్ అయింది. అందుకే ప్రపంచ దేశాలు డాలర్ మీద నమ్మకం పెట్టుకున్నాయి. ఎక్కడైనా ట్రేడ్ చేయాలన్నా, ఆయిల్ కొనాలన్నా, గోల్డ్ అమ్మాలన్నా అన్ని డాలర్లోనే జరగాలి. అప్పుడు సిచ్యువేషన్ సింపుల్, ఎవరి దగ్గర డాలర్ ఉంటే వాళ్ళకే కంట్రోల్. కానీ ఇప్పుడు ఆ కంట్రోల్ స్లోలీ స్లిప్పింగ్ అవే. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మారుతోంది. China, Russia, India, Brazil, South Africa లాంటి దేశాలు కలిసి మనం మన currency లోనే ట్రేడ్ చేద్దాం అనుకుంటున్నాయి. సో ఈ ఐదు దేశాలు కలిసి డాలర్ కి ఆల్టర్నేటివ్ గా బ్రిక్స్ అనే currency ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ఆయిల్ కొనడానికి కూడా డాలర్ అవసరం లేకుండా అవుతుంది. ఇది అమెరికాకు పెద్ద షాక్. ఒకప్పుడు డాలర్ లేకుండా ఏ దేశమైనా సర్వైవ్ అవటం కష్టం. కానీ ఇప్పుడు కంట్రీస్ బోల్డ్ అవుతున్నాయి. ఇది మొదటిసారి ప్రపంచం స్లోలీ డీడాలరైజేషన్ వైపు వెళ్తుంది. ఇది పెద్ద టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఇంకో రీజన్, అమెరికా ఎకానమీలోనే సమస్యలు మొదలయ్యాయి. డెప్ట్ చాలా పెరిగిపోయాయి. గవర్నమెంట్ ఖర్చులు అదుపులో లేవు. ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఇంట్రెస్ట్ రేట్స్ పైకి వెళ్తున్నాయి. అన్ని కలిపి చూస్తే అమెరికా మీద నమ్మకం కొంచెం తగ్గింది. ఇన్వెస్టర్స్ ఇప్పుడు జపాన్, ఇండియా, యూరప్ లేదా చైనా వైపు చూస్తున్నారు. అంటే వాళ్ళు కూడా బ్యాకప్ currency వెతుకుతున్నారు. ఒకప్పుడు డాలర్ సేఫ్ ప్లేస్, ఇప్పుడు కాస్త రిస్కీ ప్లేస్ అయ్యింది. ఇది డేంజరస్ సైన్ కదా. మరి మన లాంటి సాధారణ ప్రజలకు దాని ఇంపాక్ట్ ఏంటి? చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం ఫోన్స్, పెట్రోల్ లేదా ఇంపోర్టెడ్ ప్రొడక్ట్స్ కొనుగోలు చేస్తాం కదా. డాలర్ బలంగా ఉంటే వాటి ధర కాస్త తక్కువ ఉంటుంది. కానీ డాలర్ బలహీనమైతే ఇంపోర్ట్ వస్తువులు ధర పెరుగుతుంది. అంటే మనకు petrol rates, electronic rates, medical equipment rates కూడా హై అవుతాయి. అదే గ్లోబల్ లెవెల్లో డాలర్ బలహీనమైతే అంతర్జాతీయ మార్కెట్లు అన్స్టేబుల్ అవుతాయి. ఇది మనం ఊహించని లెవెల్లో ప్రభావం చూపుతుంది. మరి ఈ మార్పు ఇంత నిశ్శబ్దంగా ఎందుకు జరుగుతుంది? కారణం సింపుల్. కంట్రీస్ ఇక డిపెండెంట్ గా ఉండాలని అనుకోవటం లేదు. ఒక ఆల్టర్నేటివ్ సిస్టమ్ క్రియేట్ చేస్తున్నారు. China digital yuan, India rupee trade system, Russia gold backed currency లాంటివి తెస్తున్నాయి. ఇవి ఒక్కోటి గ్రో అవుతుంటే డాలర్ యూసేజ్ తగ్గుతుంది. మరియు మరో షాకింగ్ ఫ్యాక్ట్, ఇప్పుడు కొన్ని దేశాలు తమ ఫారెన్ రిజర్వ్స్ లో డాలర్ కి బదులు గోల్డ్, యూరో లేదా యాన్ ని పెంచుకుంటున్నాయి. అంటే వాళ్లకు ఫ్యూచర్ డేంజర్ కనిపిస్తుంది. ఇది చిన్న వార్నింగ్ కాదు, ఇది గ్లోబల్ షిఫ్ట్. ఇప్పుడు ప్రశ్న, డాలర్ పూర్తిగా పడిపోతుందా అని.
దీనికి సమాధానం లేదు అనే చెప్పాలి. ఎందుకంటే అమెరికా ఇంకా ప్రపంచంలో చాలా పెద్ద పవర్ ఉన్న దేశం. కానీ దాని మోనోపోలీ అంటే ఒకే దాని డామినేషన్ క్రమంగా తగ్గిపోతుంది. ఇప్పుడు మొత్తం ట్రేడ్ డాలర్లోనే జరగాలన్న రూల్ మెల్లగా విడిపోతుంది. ఇది కొత్త జనరేషన్ కి ఒక కొత్త చాప్టర్. ప్రపంచం మల్టీ currency ఎరాలోకి అడుగు పెడుతుంది. మరి ఇది మనకు గుడ్ న్యూసా లేదా బ్యాడ్ న్యూసా అనేది చూసే యాంగిల్ మీద ఆధారపడి ఉంటుంది. డెవలపింగ్ కంట్రీస్ కి ఇది ఒక ఆపర్చునిటీ. వాళ్ళు తమ currency కి ఇంపార్టెన్స్ తీసుకోగలరు. కానీ స్టెబిలిటీ విషయంలో మాత్రం ఇంకా టైం పడుతుంది. డాలర్ బలహీనమైతే షార్ట్ టర్మ్ లో కన్ఫ్యూజన్ ఉంటుంది, ప్రైజెస్ ఫ్లక్చువేట్ అవుతాయి. కానీ లాంగ్ టర్మ్ లో కొత్త బ్యాలెన్స్ వస్తుంది. ఇది స్లో చేంజ్ కానీ షూర్ చేంజ్. ఇప్పుడు మాటలు విన్నాక మీకు డౌట్ రావచ్చు, డాలర్ పడిపోతే ప్రపంచం కూలిపోతుందా అని. లేదు, ప్రపంచం కూలదు, కానీ ఒక పెద్ద దశ మారుతుంది. మొత్తం మాటల్లో చెప్పాలంటే డాలర్ పవర్ తగ్గిపోవడానికి కారణాలు చాలా క్లియర్. మిగతా దేశాలు స్వతంత్రంగా మారాలనుకోవడం, అమెరికాలోని ఆర్థిక సమస్యలు మరియు ప్రపంచం మొత్తం కొత్త కరెన్సీల వైపు చూస్తుండటం. ఇది ఒక్కసారిగా కాదు గాని స్టెప్ బై స్టెప్ చేంజ్ జరుగుతుంది. ఈ మార్పు మన జీవితాల్లో ఇంపాక్ట్ చేస్తుంది, ప్రైజెస్, ఎకానమీ, ట్రేడ్ అన్నిటిల్లో. కానీ మనం అవేర్ గా ఉంటే మనం ప్రిపేర్ అవ్వగలం. ఇది ఒక కొత్త ప్రపంచం, కొత్త బ్యాలెన్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టి మీ ఒపీనియన్ కమెంట్స్ లో చెప్పండి. ఇలాంటి రియల్ వరల్డ్ స్టోరీస్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇలాంటివి షేర్ చేయండి. నాలెడ్జ్ పంచుకోవడమే రియల్ పవర్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.